విశాఖపట్నం కేజీహెచ్ లోపల గల ఇసుకకొండపై ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం రెండు వందల ఏళ్ల నాటిదిగా ప్రసిద్ధి. ఈ ఆలయ ప్రసాద విక్రయశాలను పూర్ణ మార్కెట్ ఎదురుగా గల ఆలయ ఘాట్ రోడ్డు ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేశారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హాజరై రిబ్బన్ కత్తిరించి ప్రసాద కౌంటర్ను ప్రారంభించారు. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి మాదిరిగా ఇక్కడ ప్రతిరోజు ప్రసాదం భక్తులకు అందుబాటులో ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు మాట్లాడుతూ ఆలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు, పౌర్ణమి నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రమా సత్యనారాయణ స్వామివారి యొక్క కొండగా ప్రసిద్ధిగాంచినటువంటి స్వామివారి యొక్క ప్రసాద కౌంటర్ని ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. గతంలో ఈ టెంపుల్కి రావాలంటే కేజీహెచ్ లోపల నుంచి రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అలా కాకుండా పూర్ణ మార్కెట్ మెయిన్ రోడ్ నుంచి ఘాట్ రోడ్డు కూడా వేయడం జరిగింది. సో ఈ రోడ్డు నుంచి స్వామివారి దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఒక మంచి అవకాశం ఇది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఈ ఘాట్ రోడ్డు కూడా నిర్మించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ దాన్ని వినియోగించుకోవాలి. ఈ temple Visakhapatnam one of the best temple. ప్రతి పౌర్ణమి కూడా చాలా ఎక్కువ మంది జనం వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. సో ఇంకా ఇక్కడ ఈ రోడ్డు పూర్తి స్థాయి ఇంకా కొన్ని చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొస్తాం. ఇక్కడ ఉన్న DO గారు కానీ, మా పంతులు గారు కానీ, స్థానిక నాయకులు అందరూ దీన్ని సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ కొండ ఒక వెలుగు వెలగే విధంగా, దేవుని యొక్క ఆశీస్సులు అందరూ పొందే విధంగా మేము అందరం కూడా దీన్ని డెవలప్ చేస్తాం. అలాగే ఈ సమస్య తీరిన తర్వాత ఇక్కడ ఒక చిన్న మూల మీద ఒక ఆర్చి కట్టించి ఇక్కడ ప్రసాదాలు నిత్యం ప్రసాదాలు అందే విధంగా, అలాగే ఈ కొండ డెవలప్ చేయడానికి, స్వామివారిని అందరూ దర్శించుకోవడానికి ఒక టూరిజం హబ్గా ఈ ప్రాంతాన్ని చేయడానికి మేము శక్తివంతం లేకుండా పనిచేస్తాం. ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తాం తెలియజేస్తాం.
విశాఖపట్నం ఇసుకొండ మీద వేంచేసినటువంటి రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారు. ఈ స్వామి ఇక్కడ రెండు వందల సంవత్సరాల పూర్వం నుంచి స్వామి ఇక్కడ వేంచేసి ఉన్నారని దేవాలయం చరిత్ర. ఒక రకంగా చెప్పాలంటే అన్నవరంలో సత్యదేవుడు ఉన్నాడు మనకు తెలిసి నూట పాతిక సంవత్సరాలు దాటుతున్నారు. అంత పూర్వం రెండు రెండు వందల సంవత్సరాలైంది అప్పటికి పూర్వం ఈ దేవాలయం. ఈ దేవాలయంలో గుడికి రావాలంటే ఇంతవరకు కూడా కేజీహెచ్ హాస్పిటల్ నుండి మార్చురీ మీదుగానే దేవాలయం రావాల్సిన పరిస్థితి పూర్వం నుంచి ఉన్నది. మెట్లదారి వేరే కొండ మీద ఉన్నప్పటికీ కూడా రోడ్డు దారి అయితేను కేజీహెచ్ మార్చురీ లోపల రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ భగవత్ అనుగ్రహం వల్ల ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎంతోమంది మహానుభావుడి సహాయ సహకారాలతో జీవీఎంసీ వారు ఈ ప్రాజెక్టును టేకప్ చేసి సుమారు పది కోట్ల రూపాయల వ్యయంతో సత్యదేవుడికి ఘాట్ రోడ్ నిర్మాణం జరిపించారు. పూర్ణ మార్కెట్ మెయిన్ రోడ్డుకి, పూర్ణ మార్కెట్ మెయిన్ రోడ్డు ఎదుర్కొన్న దయారాం స్ట్రీట్ పక్క నుంచి కూడా ఈ మార్గాన్ని ఏర్పాటు చేశారు.
బస్ స్టాప్ పక్కన
ఇక్కడ భక్తుల ఆవరణ మంది కూడా ఈ రోడ్డుని వినియోగించుకొని స్వామివారి కృపా కటాక్ష పొందాలని కోరుతూ ఉన్నాము. ముఖ్యంగా చెప్పాల్సింది, ఈ రోజు నాడు మా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యేగా శాసన సభ్యులు గౌరవనీయులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారితో ప్రారంభం చేసుకోవడం జరిగింది. అన్నవరంలో మాదిరిగానే ప్రతినిత్యం ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ప్రసాదం అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పడానికి కూడా చాలా సంతోషం. అయితే ఈ కౌంటర్లు ఏర్పాటు చేసి ఈ కౌంటర్ల రూపంగా ప్రసాదం అందరికీ కూడా వినియోగం అందరికీ అందుబాటు చేయడం జరుగుతున్నది. అయితే మరొక విషయం చెప్తున్నాను, ముఖ్యమైనది, ఈ దేవాలయంలో పౌర్ణమి వ్రత దీక్ష ఒక దీక్ష ఉన్నది. ప్రతి మనిషి ఎంత వాడైనప్పటికీ కూడా ఏవో సమస్యలు కోరికలు సర్వసాధారణంగా మన అందరికీ ఉంటాయి. పౌర్ణమి రోజు నాడు దేవాలయంలోకి వచ్చి ద్వయస్తంభాన్ని ముట్టుకొని ఐదు ప్రదక్షిణాలు స్వామి చుట్టూ చేసి స్వామి దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా ఐదు పౌర్ణములు ఎవరైతే క్రమం తప్పకుండా చేయగలుగుతారో వారు సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
సందేహం
కాబట్టి భక్తి శ్రద్ధలతో స్వామి వారిని ఆశ్రయించినట్టయితే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి కష్టమైన తీరుతుంది. అందుకు కారణం చేతనే అధికారులందరూ కూడా ఇంత ఘాట్ రోడ్ నిర్మాణం కూడా చేయడం జరిగింది. భక్తులందరూ ఈ ఘాట్ రోడ్డును అందరూ వినియోగించుకొని స్వామివారి దర్శనం చేసుకుని ప్రసాద స్వీకరణ చేసుకొని స్వామివారి కృపా కటాక్ష పొందవలసి కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. సత్యనారాయణ స్వామినాః ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. గోవింద
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.